అసలు ఏమనుకుంటుంది? కొలతలు తీసుకుంటూ మింగేసేలాగా ఆయన చూస్తుంది. ఆయనేమో సైలెంట్గా ఉంటున్నారు. ఇదంతా చూస్తుంటే నాకు మాత్రం కంపరంగా ఉంది అని అంటూ కోపంగా పూరికి ఫోన్ చేస్తుంది. హలో, అసలు మీ అన్నయ్య ఏమనుకుంటున్నాడు? ఏమైంది? ఏం జరిగింది? ఏం జరిగిందా? ఆ నక్షత్ర ఉంది కదా, ఆ రోజు వచ్చి కోర్టుని మొత్తం నాశనం చేసేసి వెళ్ళిపోయింది కదా. అవును, మళ్ళీ కోటిస్తానని చెప్పింది కదా. అయితే మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి కోటిచ్చిందా ఏంటి? కోటు కాదు, కొలతలు తీసుకుంది. పైగా బావా అంటూ ప్రేమగా మాట్లాడుతుంది. అసలేమనుకుంటుంది ఏంటి? తను ప్రేమగా మాట్లాడడం ఏంటి? కొలతలు తీసుకోవడం ఏంటి? కోట్ కోసం అయి ఉంటుంది. హా, అయితే మాత్రం అలా సైలెంట్గా ఉండడం ఏంటి? అవసరం లేదని చెప్పొచ్చు కదా. మా అన్నయ్య అలా ఉండడే, ఖచ్చితంగా ఏదో ఒకటి అంటాడే. లేదు, ఏమనలేదు, అందుకే కదా నా బాధంతా కూడా. అసలు నువ్వు చెప్తుంటే నాకు మాత్రం చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది అని పూరి అంటూ ఉండగా అదే సమయానికి ఒక పక్కనే ఉన్న వ్యక్తి వెంటనే ఫోన్ లాక్కొని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోగానే భూమి మాత్రం వెనుక వైపు నుండి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అంతలో అపూర్వకి ఫోన్ ఇవ్వగానే భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అపూర్వ చేతిలో భూమి ఫోన్ పెట్టగానే ఇక భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే అపూర్వ కావాలని ఫోన్ని గట్టిగా క్రిందకు కొట్టగానే భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఫోన్ మొత్తం పగిలిపోతుంది. పాపం, ఈ ఫోన్ని అడ్డం పెట్టుకునే కదా నన్ను ముప్ప తిప్పలు పెట్టాలని చూసావు, ఎప్పుడు చూసావా నీ ఫోను ముక్కలైపోయింది అనే విధంగా అనగానే వెంటనే భూమి ఆ ఫోన్ని తీసుకోవడానికి దగ్గరగా వెళ్తూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న కర్రెను తీసుకొని ఫోన్పై గట్టిగా కొడుతుంది. ఫోన్ మొత్తం ముక్కలు ముక్కలు అయిపోతుంది. అర్థమైందా నేనేంటో అని అంటూ ఉంటే భూమి చాలా బాధగా దీనంగా అలానే ఫోన్ని చూస్తూ ఉంటుంది. దగ్గరికి వచ్చి ఫోన్ తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నావు కదా, వచ్చి తీసుకో, ఎలా తీసుకుంటావో అని విధంగా అంటూ వెంటనే ఫోన్ని ముక్కలు ముక్కలు చేసేసి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైందా, ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు అని అంటూ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతూ ఉంటే ఫోన్ని చూసి భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం శారద అలా గ్లాసులని తుడుస్తూ ఉంటుంది. అప్పుడే కాలింగ్ బిల్ కొట్టగానే ఎవరా అని డోర్ తెరిచి చూసేసరికి కృష్ణప్రసాద్ని చూసి, ఎందుకండి మళ్ళీ ఎందుకు వచ్చారు? అంతలో పక్కకు జరగగానే కృష్ణప్రసాద్ తల్లిని చూసి అత్తయ్య అని విధంగా అంటూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్ తల్లి ఇంట్లో అడుగు పెట్టగానే నన్ను ఆశీర్వదించండి. లే అమ్మా లే, నిజంగా మళ్ళీ నా కోడల్ని, నా బంగారు కోడల్ని ఇప్పుడు చూస్తున్నాను. అత్తయ్య ఎన్నాళ్ళవుతుంది, ఎన్నేళ్ళవుతుందో నీ దగ్గరికి రావాలని నాకు కూడా ఉంది, కానీ లా రాలేని పరిస్థితి. వీడే నీ దగ్గరికి వస్తుంటే ఇంట్లో అందరూ వీణ్ణి ఎలా మాట్లాడుతున్నారో నాకు తెలుసు. అందుకే నేను వచ్చి మళ్ళీ నిన్ను బాధ పెట్ట తలుచుకోలేదే. ఊరుకోండి అత్తయ్య, మీరు ఎలాంటి వారో నాకు తెలీదా? నా కోడల్ని ఎప్పుడెప్పుడు చూడాలని ఉన్నా కూడా, నీ మీద ప్రేమ నాకున్నా కూడా ఇలా దేవుడు మనల్ని ఇన్నేళ్లుగా దూరంగా ఉంచాడు అని అంటూ మీద పడి బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, ఇంట్లోకి రండి అత్తయ్య, కూర్చోండి అని అంటూ ఇంట్లోకి తీసుకెళ్ళి సోఫాలో కూర్చోపెడుతుంది. అత్తయ్య మీరు కూర్చోండి. అది కాదే, నీతో మాట్లాడాలి. మీరు కూర్చోండి అత్తయ్య, నేను వెంటనే వెళ్ళి కాఫీ తీసుకొని వస్తాను అని అంటూ వెంటనే కాఫీ తీసుకొని రావడానికి శారద వెళ్తూ ఉంటే పాండవులు మాత్రం యుద్ధం చేసి ఎట్టకేలకు గడిచారు. కానీ మన ఈ అరణ్యవాసంలో మనం గెలుస్తామో లేదో అని చాలా భయంగా ఉంది. గెలవడానికి కూడా ఏ దారులు కూడా కనిపించట్లేదు కదరా అని విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉండగా అదే సమయానికి ఇదిగోండి అత్తయ్య అని అంటూ కాఫీ ఇవ్వగానే వెంటనే కాఫీ తీసుకొని తాగుతూ ఉంటుంది. అంతలో కృష్ణప్రసాద్కి కాఫీని పక్కకు పెట్టగానే వెంటనే కృష్ణప్రసాద్ ఆ కాఫీని తీసుకొని తాగుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ తల్లి అదంతా కూడా చూస్తూ ఉంటుంది. నువ్వంటే వాడికెంత ఇష్టమో నాకు తెలిసే, కానీ వాడంటే నీకు అంతకంటే ఎక్కువ ఇష్టం ఉండేది. కానీ ఇప్పుడు నీకు వాడి మీద ఎంత కోపం ఉందో అర్థమవుతుంది. పరిస్థితులు అలా ఉన్నాయని కూడా నాకు తెలిసే. అప్పుడు వెంటనే అలా శారీని బహుమతిగా ఇవ్వబోతూ ఉంటే శారద మాత్రం తీసుకోదు. ఇదిగో అమ్మా, నేను నీకోసం చీర తీసుకుని వచ్చాను, నేనే తీసుకున్నాను, తీసుకో అని అంటూ చీరని ఇవ్వగానే శారద చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. సరే అమ్మా, మరి వెళ్ళొస్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఆ చీరను చూసుకొని శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు అందరు కూడా క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అంతలో భూమి రాగానే, వచ్చావా అమ్మా, నీకోసమే చూస్తున్నాను. ఏంటండి నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని అంటూ హాఫ్ శారీని తీసుకుని రాగానే, ఎందుకండి? నీకోసమే అమ్మా. అయ్యో నాకెందుకండి, వద్దులేండి, మీ నాన్న ఇస్తే కూడా కాదంటావా? అయ్యో అలా నేనేమననండి, మరి తీసుకో అమ్మా, తీసుకొని వెళ్ళి రెడీ అయ్యిరా, సంగీత్ ఫంక్షన్ ఉంది, సరేనా? సరే అండి అని అనగానే వెంటనే అక్కడి నుండి శరత్చంద్ర వెళ్ళిపోగానే హాఫ్ శారీని చూసిన భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నాన్న మొదటిసారి నాకు బహుమతిగా ఇచ్చారు అని అంటూ ఆ హాఫ్ శారీని అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సంగీత్ ఫంక్షన్కి అందరూ కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక అప్పుడే నక్షత్ర అలా నడుచుకుంటూ రాగానే, ఎంత అందంగా ఉన్నావో, నాకు కొడుకుంటే మాత్రం ఖచ్చితంగా హ, నిన్ను మాత్రం నా కొడుకుకి ఇచ్చి పెళ్లి చేసేదాన్నమ్మా, అంత అందంగా ఉన్నావు అనే విధంగా అంటూ ఉంటే నక్షత్ర ఎంతో సంతోషంగా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అందరు కూడా నక్షత్రాన్ని అలానే చూస్తూ ఉంటారు. అదే సమయానికి భూమి అటుగా నడుచుకుంటూ రాగానే మీరా వెంటనే, నేను అప్పుడప్పుడు చూస్తూ ఉన్నాను కానీ ఇప్పుడు మాత్రం భూమి ఎంత అందంగా ఉందో, ఇంత అందంగా ఉంటుందని నేను అనుకోలేదు అని అనగానే అందరు కూడా భూమిని చూసి, మురిసిపోతూ ఉంటారు. హ్మ్, నక్షత్ర ఏమో కానీ ఈ అమ్మాయి కూడా కొడుకుంటే ఈ అమ్మాయిని ఇచ్చి చేసేదాన్నేమో అనే విధంగా అందరూ అనుకుంటూ ఉంటే నక్షత్ర మండిపడిపోతూ కోపంగా భూమినే చూస్తూ ఉంటుంది. అంతలో శరత్చంద్ర భూమి రాకను చూసి, అమ్మ వచ్చావా అమ్మ, నిజంగా ఈ లంగా ఓణిలో ఎంత చక్కగా ఉన్నావో, కుందనపు బొమ్మలా ఉన్నావమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటే భూమి మాత్రం ఎంతో సంతోషంగా శరత్చంద్రను చూస్తూ ఉంటుంది. అపూర్వ నక్షత్రం మండిపడిపోతూ భూమి వైపే చూస్తూ ఉండిపోతారు.